ఫ్రెండ్స్, తొమ్మిది మంది కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డి చెరువు కట్టపై ఆదివారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే మామిడికాయల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడడంతో తొమ్మిది మంది కూలీలు మృతి చెందగా మరో పన్నెండు మంది గాయపడ్డారు. ప్రత్యక్ష సాక్షులు, పోలీసులు అందించిన సమాచారం మేరకు వివరాలు ఇవి. రాజంపేట మండలం ఇసుకుపల్లి గ్రామ పరిసరాల్లో తోటల నుంచి మామిడికాయలు కోయడానికి రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట ఎస్టీ కాలనీ, తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం వద్దివేడు, కలవకుంట్ల ప్రాంతాలకు చెందిన ఇరవై ఒక్క మంది కూలీలు ఆదివారం వచ్చారు. మామిడికాయలు లోడుతో రైల్వే కోడూరు మార్కెట్కు వెళ్తున్న లారీపై వీరంతా కూర్చున్నారు. లారీ పుల్లంపేట మండలం రెడ్డి చెరువు కట్టపై అదుపు తప్పి బోల్తా పడడంతో కూలీలంతా లోడు కింద పడ్డారు. కూలీలను కూలీలను పనికి తీసుకెళ్లిన మేస్త్రి శివ ఒక్కరే చిన్న గాయాలతో బయటపడ్డారు. మిగతా వారు రాజంపేట ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. అయితే వడమంచిలి వెంకటేష్, గజ్జల వెంకటయ్య, జి సీనయ్య, జి లక్ష్మీ వెంకటరమణ, సిద్ధయ్య, జి వెంకటేష్, పోలిశెట్టి తదితరులు అయితే తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర దిగ్బంధం వ్యక్తం చేశారు. Thank for watching.